జూనియర్ కాలేజ్ కాసిపేటలో పీడీగా, ఫిజికల్ డైరెక్టర్గా చేస్తున్నారు బాబురావు గారు. వారు ఇద్దరు కలిసి వచ్చారు. దయచేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ను నోట్ చేసుకోండి. నోట్ చేసుకోవాలి కంపల్సరీ. రేపు వచ్చే అబ్జర్వర్స్ మీ నోట్ చూసి ఏమేమి నోట్ చేసిండ్రు, ఒకవేళ లేకపోతే మీరు లేరా పీరియడ్లో అని అడిగే పరిస్థితి ఉంటుంది. ఇది గతంలో జరగలే కాబట్టి కానీ ఇప్పుడు జరుగుతుంది.
సార్, ఏ రోజు ఆ రోజు పీడిఎఫ్ పెట్టమని చెప్పి
ఆ పీరియడ్ కాదు, మన నోట్బుక్లో రాసుకోవాలంటున్నా. అది అట్లా పెట్టు లేదు, పెడితే పెడితే లేకుంటే లేదు, అది పెట్టద్దు.
స్పీడ్ అవుతుంది సార్. మళ్ళీ
మీరు చదవాలి. అది చెప్పడం కాదు, మీరు ఎంత నేర్చుకున్నారు అనేది కావాలి. ఇక్కడ చెప్పడం ఎంతనో చెప్తుంటారు, ఎందుకు మనం నేర్చుకున్నది ఎంత అనేది కావాలి.
తెలియదా? తెలిసినా రాసుకుంటాను ఉట్టిగా. ఎందుకు ఎవరైనా వచ్చి చూస్తే ఎట్లా?
ఫీడ్బ్యాక్
కాదు సార్, PDF okay sir.
కావాలి మాకు. Okay right, thank you, thank you sir, thank you. Sorry, no discussion,
మనడు
please please please.
అందరికీ good morning. Dear brothers and sisters, మనం సైలెన్స్ అని చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. మనంతా ఒక ఫ్యామిలీ. ఆల్రెడీ మీకు రామచంద్ర మిషన్ గురించి అందరికీ ఐడియా ఉంది. ఎవరికైనా ఒకరిద్దరికి లేకుంటే హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ నుంచి నేను పవన్ అని చెప్పేసి ఈ బ్రదర్ కూడా ట్రైనర్. మంచిర్యాలలో చాలామంది ట్రైనర్స్ ఉన్నారు. ప్రతి సెంటర్కి ఇద్దరిద్దరం వచ్చాం. మిమ్మల్ని అందరం కలవడానికి నేను స్పెషల్గా మా ఫ్యామిలీ ఉంటుంది అక్కడ, మా పీడీస్ బ్రదర్స్ ఉంటారని చెప్పేసి రావడం జరిగింది. సో ఈరోజు నేను మెడిటేషన్ కండక్ట్ చేస్తాను. Sir explain చేస్తారు.
We are not comfort sitting. We are not comfort. కూర్చోడానికి సరిగ్గా లేదు సార్.
ఏం కాదు, అట్లా కూర్చోండి,
ఇది
ఇటు కూర్చోండి.
ఓకే ఓకే, కూర్చోండి. అది మెడిటేషన్ అంటున్నారు అయితే.
ఏం మెడిటేషన్, సింపుల్ మెడిటేషన్ ఉంటుంది, ఏదో మ్యాజిక్ లాగా ఉండదు.
ఎట్లా కూర్చున్నా?
వీళ్ళందరూ అటెండ్ చేసి అన్న ఏమన్నా ప్రాబ్లం
ఓకే.
ఓకే,
ఇంతకుముందు చెప్పింది
మళ్ళీ ఒకసారి రీకాల్ చేద్దాం.
మారేష్ సార్ ఏమన్నా మళ్ళీ ఒకసారి మనకు రెన్యువల్ లాగా మనము ఈ క్లాసెస్ అన్ని మనం వినే మళ్ళీ ఒకసారి ఎట్లా రివిజన్ చేసుకుంటున్నామో అట్లా. అంటే ఇంకొకటి ఏంటంటే మిమ్మల్ని అందరినీ ఈ రకంగా కలవచ్చు అని ఒక వంకతో మేము ఇక్కడికి వచ్చినాం. Thank you. ఇప్పుడు పవన్ బ్రదర్ చెప్తారు. తర్వాత మెయిన్ ఏంటంటే మనకు ఈ మెడిటేషన్ అనేది 3 పార్ట్స్ కింద ఉంటుంది. ఒకటేమో మెడిటేషన్, రెండు అంటే ఫస్ట్ రిలాక్సేషన్, మెడిటేషన్, క్లీన్. ఇప్పుడు మన ఫిజికల్ బాడీ గురించి సంబంధించిన రిలాక్సేషన్ సార్ చెప్తాడు ఈరోజు. రిలాక్సేషన్ ఎట్లా చేసుకోవాలి అనేది మనము మన పిల్లలకు కూడా అప్లై చేయొచ్చు. ఇది అబౌవ్ 15 years పిల్లలకు బాగా స్ట్రెయిన్ అయిన తర్వాత నెక్స్ట్ రిలే ఉందనుకోండి, సపోజ్ 800 తర్వాత 400 రిలే ఉందనుకోండి, ఆ గ్యాప్లో మనం పిల్లల్ని తొందరగా రిలాక్స్ ఎలా చేయాలని కూడా ఉపయోగించుకోవచ్చు, యూజ్ అవుతుంది. సో ఫిజికల్గా మెంటల్గా మనం స్ట్రాంగ్ ఉండడానికి ఇది బాగా యూజ్ అవుతుంది.
Thank you madam. So ఇప్పుడు మీలో 3 డేస్ అటెండ్ అయిన వాళ్ళు ఎంతమంది అంటే ఒకసారి హ్యాండ్ రైజ్ చేయరా? ఇద్దరు Sir,
ఇది second day. Second.
3 days meditation attend అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు?
Meditation session
మెడిటేషన్ సెషన్లో 3 డేస్ అటెండ్ అయిన వాళ్ళు ఎవరైనా ఇద్దరు? Only 3 members.
తన్హాకి వెళ్ళొచ్చు.
Okay okay అండి, thank you. ఇప్పుడు ఇక్కడ మీరు పీఈటీస్, I mean PDs కాబట్టి మీకు తెలిసిన విషయమే, పిల్లల్ని ప్లేయింగ్ క్లాస్లో ఉంచితేనే వాళ్ళ అల్లరిని భరించడం కష్టం. ఇంకా గ్రౌండ్లో వాళ్ళు చేసే విన్యాసాలు, దెబ్బలు తగిలించుకోవడాలు, ఇవన్నీ మీరు రకరకాల ఛాలెంజెస్ చూస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఆ ఛాలెంజెస్లో మనం కూడా ఒక తెలియని స్ట్రెస్కి గురవుతూ ఉంటాం. సో వాటి నుండి అధిగమించడానికి ఈ మెడిటేషన్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే మీలో ఎంతమంది రాత్రి నిద్రపోయిన తర్వాత, అంటే మన పనులన్నీ అయిపోయిన తర్వాత 5 నిమిషాల్లో నిద్రలోకి జారుకోగలుగుతారు? హ్యాండ్ రైజ్. నేను బెడ్ మీద పడుకుంటే 5 మినిట్స్ లోపు నిద్రలోకి వెళ్ళిపోతాను. 5 మినిట్స్ లోపే.
మధ్యలో లేపిన లేవా?
ఓకే, thanks.
మధ్యలో
So ఇప్పుడు చూడండి, అంటే ఎంతమందిలో మీరు నలుగురు ఐదుగురు లేపారు, ఇంకా సంతోషం. మేము బయట కాలేజెస్లలో, స్కూల్స్లలో స్టూడెంట్స్ని అడిగితే ఈ 5 చేతులు కూడా లేస్తారు. పిల్లలు ఇంకా స్ట్రెస్తో ఉన్నారు.
ఫోన్గానే పడుకుంటారు సార్, ఫోన్గా పడుకుంటారు.
రెసిడెన్షియల్ సార్ మేము అడిగేది కేజీబీవీ, సోషల్ వెల్ఫేర్ వీటిలో జెడ్పిహెచ్ఎస్లో అంటే అవి లేని పిల్లలు కూడా అలాగే ఉన్నారు. సో అంటే ఇప్పుడున్న జనరేషన్లో అంటే మనకి క్వాలిటీ ఆఫ్ స్లీప్ అనేది కూడా లేదు. ఇప్పుడు ఈ మెడిటేషన్ మీరు చేస్తున్నప్పుడు మీరు దాన్ని కూడా ఎక్స్పీరియన్స్ అవుతారు.
నిద్ర మీద ఒక పర్టికులర్ సబ్జెక్ట్ వస్తుంది రాబో కాలంలో.
అలాగే మీ నైట్ స్లీప్ క్వాలిటీ అనేది డెవలప్ అవుతుంది.
నిద్ర మీద పర్టికులర్ సబ్జెక్ట్.
ఇప్పుడు సరైన నిద్ర లేకపోతేనే దీర్ఘకాలిక అనారోగ్యాల ప్రభావం అనేది మన మీద పడుతుంది. డాక్టర్స్ నేరుగా చెప్తున్నది. సో స్ట్రెస్ అనేది ఎక్స్పాండ్ అవ్వడం, ఇంకా అది తీవ్రమవుతూ ఉంటే దీర్ఘకాలిక అనారోగ్యాలకు మారుతూ ఉంటుంది. సో ఇప్పుడు దాన్ని అధిగమించడానికి ఇది ఉపయోగపడుతుంది. అలాగే మనం మన ఫ్యామిలీస్తో డీల్ చేస్తూ ఉంటాం, అలాగే స్కూల్లో చేస్తూ ఉంటాం. ఇక్కడ ఎప్పుడైతే ఎమోషనల్ ఇంబ్యాలెన్స్కి వెళ్ళిపోతూ ఉంటామో వాళ్ళతో వ్యవహరించేటప్పుడు అరగంటకి వెళ్ళిపోతుంది. అది మనకు తెలియకుండానే అక్కడ కోపము, ఉద్వేగము సంభవిస్తూ అలా వ్యవహరిస్తూ ఉంటాం. సో ఎప్పుడైతే బ్యాలెన్స్ స్టేట్లో ఉన్నప్పుడు మనల్ని అటువంటి సిచ్యువేషన్ తీసుకెళ్లే పర్సన్స్ వచ్చినా, ఆ సిచ్యువేషన్స్ ఫేస్ అయినా కూడా మనం వాటికి గురి కాకుండా ఉండగలం బ్యాలెన్స్ స్టేట్కి వస్తే, ఉండి ఉంటే. సో ఆ స్టేట్ ఎలా చేరుకోవచ్చు అనేది ఇక్కడ మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. సో ఈ హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ అనేది వరల్డ్ వైడ్గా 162 కంట్రీస్లో ఉంది. మేము అందరికీ కూడా yoga and meditation free of cost introduce చేస్తున్నాం. అలాగే ఈ సంస్థలో హార్ట్ఫుల్నెస్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ అని కూడా ఉంది. దాంట్లో మేము ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్న స్టూడెంట్స్, టీచర్స్, మీ పీఈటీస్, పీడీస్, లెక్చరర్స్ అందరికీ కూడా కొన్ని రకాల టాపిక్స్ ఇంట్రడ్యూస్ చేస్తూ మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈసారి ఇప్పుడు మీకున్న ట్రైనింగ్లో ఒక 3 డేస్ డైలీ ఒక 30 to 40 minutes మేము దీన్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. సో ఇప్పుడు ఫస్ట్ డే మెడిటేషన్ గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఈ మెడిటేషన్ అన్నది చూస్తే ధ్యానం అని అన్నప్పుడు మనం భౌతిక జీవన విధానంలో ప్రతి అంశం మీద కూడా మనం దృష్టి పెడుతూ ఉంటాం ఏదైనా లక్ష్యం రీచ్ అవ్వడానికి. సో ఇప్పుడు ఇది మనం చేస్తున్నది ఎంతసేపు ఆ ధ్యానం అనే ప్రక్రియ అంటే శ్రద్ధగా వ్యవహరించడం, అది ఎంతసేపు ఆ లక్ష్యాన్ని మనం చేరేంత వరకు. ఆ తర్వాత మళ్ళీ మన దృష్టి మారుతుంది, మన ఉద్దేశాలు మారుతూ ఉంటాయి. సో ఇక్కడ ఏమంటున్నామంటే శాశ్వతంగా ఈ సృష్టిలో ఏదైతే ఉందో దాని మీద మన దృష్టిని పెట్టమని అంటున్నాం. ఈ సృష్టిలో శాశ్వతమైనది అన్నప్పుడు ఏమై ఉండొచ్చు అంటారు?
ఆత్మ.
ఆత్మ. ఇంకొంచెం ఎక్స్ట్రీమ్కి ఏమైనా వెళ్ళగలిగితే యూనివర్సల్గా, సో పరమాత్మ, వెరీ గుడ్, అంతరాత్మ.
ప్రేతాత్మ.
ఓకే,
అది సచ్చినాక ఎట్లా వస్తుంది అది?
బాగుంది సార్. మాకు వాళ్ళ స్కూల్ టీచర్స్ అంటే సబ్జెక్ట్ వాళ్ళతో పోలిస్తే మీతో కూర్చుంటే బాగుంది, జోవియల్గా ఉంది.
అందుకోసం యాక్టివ్.
వెరీ గుడ్. స్పోర్ట్స్ ఎప్పుడైనా. సో ఇంకేమన్నా? మనస్సు, ప్రశాంతత, ఇంకొంచెం ఎక్స్ట్రీమ్ యూనివర్సల్గా అందరికీ అని అన్నప్పుడు ఏమవుతుంది? ఇంకా
శాంతి.
హార్ట్ఫుల్ పీస్. ఇప్పుడు సార్ అన్నట్టు పరమాత్మ అని అన్నారు. అంటే ఎంటైర్ యూనివర్స్ అనేది ఏదో ఒక కనెక్షన్తో అయితే ఉండి ఉంది కదా. సో ఇప్పుడు ఆ కనెక్షన్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం మనం ట్రెడిషనల్గా మాట్లాడితే భగవంతుడు అంటున్నాం, సైంటిఫిక్గా మాట్లాడుతున్నప్పుడు ఒక ఎనర్జీ అంటున్నాం. సో ఇప్పుడు ఆ దాన్ని మనం ఇప్పుడు ఏ రకంగా గుర్తించగలం? కేవలం అనుభవపూర్వకంగా మాత్రమే, ఎందుకంటే భౌతికంగా కనబడేది కాదు కాబట్టి. సో ఇప్పుడు మనం అనుభవపూర్వకంగా గుర్తించేది అన్నప్పుడు మరి ఏ రకంగా? ఇప్పుడు అది మన శరీర వ్యవస్థలో ఏంటి అంటే మన హార్ట్ మాత్రమే సాధ్యం. ఎందుకు అంటే మనకి ఎమోషన్స్ అన్నీ కూడా మనం రికగ్నైజ్ అయ్యేది హార్ట్ ద్వారానే. బ్రెయిన్ ఎప్పుడు రియాక్ట్ అవుతుంది? ఎమోషనల్గా ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత, బాధకో, కోపానికో, ప్రేమకో, భయానికో గురైన తర్వాత బ్రెయిన్ ఆలోచిస్తుంది, దీన్ని ఫైట్ ఆర్ ఫ్లైట్, ఇది మీకు తెలిసింది, ఎదుర్కోవాలా పారిపోవాలా అనేది. సో ఇప్పుడు అది డిసైడ్ అవ్వాలి అని అంటే ఎక్స్పీరియన్స్ అయ్యేది ఎక్కడ? హార్ట్. సో ఇప్పుడు ఈ హార్ట్ని ఇక్కడ మనం ఆధారం చేసుకొని అనుభవపూర్వకంగా గుర్తించాలి కాబట్టి దాన్ని గుర్తించబోతున్నాం. సో మన శరీర వ్యవస్థలో కూడా మనకి మనం ఉన్నంతకాలం శాశ్వతమైనది ఏది అంటే హార్టే. ఎందుకనంటే సైంటిఫిక్గానే చూడవచ్చు, తల్లి గర్భంలో మొదటగా ఏర్పడే అవయవం అదే, చనిపోయేటప్పుడు చివరిగా ఆగేది అదే. అలాగే జీవితాంతం కూడా బ్లడ్ సర్క్యులేషన్ అయ్యేది పంపింగ్ స్టేషన్ అదే. అలాగే మీకు తెలుసో తెలీదో will power లేదా ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అంటాం, మీకు తెలిసే ఉండొచ్చు. సో అది కూడా సంభవించేది మన హార్ట్లోనే. అంటే సంకల్ప శక్తి గురించి మాట్లాడుతూ ఉంటాం కదా పర్సనల్ లైఫ్స్లలో. సో అంటే ఇది అంటే ఇది సైంటిఫిక్గా కూడా ఎంత రిలేటెడ్గా, ఎమోషనల్గా ఎంత రిలేటెడ్గా ఉందో మనకు అర్థమవుతుంది. సో దాన్నే ఇక్కడ ఆధారం చేసుకొని ఇప్పుడు ఈ మెడిటేషన్ చేయబోతున్నాం. సో ఇది చేసే ముందు ఏంటంటే, ఇప్పుడు దాకా మన రకరకాల యాక్టివిటీస్లలో ఉండి మన మైండ్ కానీ బాడీ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్కరు. సో ఇదంతా ఒక ట్యూన్లోకి తీసుకురావడానికి ఇప్పుడు సార్ చెప్పినట్టుగా మన కాలి వేళ్ళ నుండి తల భాగం వరకు ప్రతి పార్ట్ రిలాక్స్ అవుతున్నట్టు గైడ్ చేస్తాను. ఆ తర్వాత మెల్లగా మీ అబ్జర్వేషన్ హార్ట్ మీదకి తీసుకొచ్చి ఈ ఎగ్జిస్టెన్స్ ఏదైతే ఉందో సోర్స్ are divine, దాని యొక్క ఉనికిని మన హృదయపూర్వకంగా గుర్తించడానికి ప్రయత్నించబోతున్నాం. అంతే, చాలా సింపుల్ థింగ్. సో ఇది చేసేటప్పుడు కళ్ళు మూసుకున్నప్పుడు సహజంగానే మనకు వచ్చే సమస్య ఏంటంటే ఆలోచన. ఇల్లు రావచ్చు, ఇక్కడ ఆఫీస్ రావచ్చు, ఇంకేదైనా రావచ్చు. సో ఇప్పుడు వాటిని అధిగమించడం ఎలా అని అన్నప్పుడు ఒకటే ఎగ్జాంపుల్, మీరు మీ ఇంటి నుండి ఇక్కడ ట్రైనింగ్కి ఆన్ టైం రావాలి. మధ్యలో ఎంతమంది కలిసినా మీరు ఆగుతాం, మనం ఆగుతామా? నమస్తేనో హాయ్ చెప్తాం, కనీసం అది కూడా లేకపోతే, టైం లేకపోతే అది కూడా చూడనంటే వచ్చేస్తాం. ఇక్కడ మన ఇంపార్టెంట్ ఏంటి, ఇక్కడికి ఆన్ టైం రావడం. సో సేమ్ థింగ్ ఇక్కడ మీరు మెడిటేషన్లో కూర్చున్నప్పుడు కూడా తదేకంగా ఒకే దాన్ని గమనిస్తూ ఉండడం. ఆ గమనించడం ఏంటి, మీ హార్ట్. సో మీ హార్ట్ని గమనిస్తూ ఉంటారు, ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ మీ ఫోకస్ మేజర్గా దేని మీద ఉంది? హార్ట్ మీద. సో మీ హార్ట్ మీదకి తీసుకురండి. ఆలోచనలు వస్తాయి, వాటిని వద్దు నువ్వు నాకు రావద్దు అని అనట్లేదు, కానీ వాటిని పట్టించుకోకుండా హార్ట్ మీదకి మన దృష్టిని తీసుకొస్తాం. ఇంతే మీరు చేయాల్సింది సింపుల్ యాక్టివిటీ.
కొందరి దృష్టి మొబైల్ మీద ఉందమ్మా. ప్లీజ్ మొబైల్ అందరు స్విచ్ ఆఫ్ చేయండి.
సైలెంట్లో కానీ స్విచ్ ఆఫ్ కానీ చేసేసి పక్క పెట్టేసి, మీ బాడీ మీద కాకుండా పక్క పెట్టేసి.
ఇది వాస్తవంగా ఏంటంటే మనం మెడిటేషన్ చేసేటప్పుడు సటిల్ ఎనర్జీ వస్తుంటుంది అమ్మా. ఈ మొబైల్ ఎనర్జీ మనకు వచ్చే కొంచెం డిస్టర్బెన్స్ చేస్తుంది. దయచేసి అది కొంచెం సేపు స్విచ్ ఆఫ్ చేస్తే బెటర్.
Negative energy.
మన ఎమర్జెన్సీ కాల్స్ వస్తాయి అనుకుంటే సైలెన్స్ పెట్టు, వైబ్రేషన్లో కూడా పెట్టకండి.
సో ఇప్పుడు ఇది ఇప్పుడు మీకు మెడిటేషన్ ఎలా చేయాలో మీకు అర్థమైంది. అయితే ఇప్పుడు మా ట్రైనర్స్ యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే ఇక్కడ ట్రాన్స్మిషన్ లేదా యౌగిక ప్రాణాహుతి అని అంటాం. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు ఏదైతే ధ్యానంలో లోతైన స్థితికి చేరుకోవాలని ఉంటుందో ఆ ప్రక్రియలో మనం ఎదుర్కొనే సవాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క తీవ్రతని తగ్గించడం కానీ తొలగించడం కానీ జరుగుతుంది. అంటే మనలో ఉన్న చంచలత్వం కావచ్చు, రాగద్వేషాలు కావచ్చు, భౌతిక విషయాల పట్ల అటెన్షన్స్ కావచ్చు, వాటి యొక్క తీవ్రతను తగ్గిస్తూ ఒక స్థిర స్థితికి తీసుకొస్తూ మనల్ని ఆ లోతైన ధ్యాన స్థితిని అనుభూతి చెందేలా చేస్తుంది. దీనివలన మనకి శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము ఈ రెండు సంభవిస్తాయి. సో ఇది 3 days మీరు ప్రాక్టికల్గా చేస్తుంటే మీకు అర్థమైపోతుంది. సో దీన్ని ఇప్పుడు మనం ప్రాక్టికల్గా స్టార్ట్ చేద్దాం. ఇది చేసే ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే, చెప్పులు ఉన్న వాళ్ళు విప్పేసి నేలకు మీ కాళ్ళ నేల చూసుకోండి. ఒకవేళ అందట్లేదు అనట్లేదు అంటే పర్లేదు.
ఒకవేళ షూస్ ఉంటే మేము ఇప్పలేము అనుకుంటే పర్లేదండి, మీ ఇష్టం. కానీ వీలైన వాళ్ళు కొంచెం ప్రాపర్ ఎక్స్పీరియన్స్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీ మొబైల్స్ మీ బాడీ మీద కాకుండా మీ టేబుల్ మీద పెట్టేసేయండి, సైలెంట్లో పెట్టేసేయండి. ఓన్లీ 20 to 25 మినిట్స్లో కంప్లీట్ చేసేస్తాం. సార్ స్పెట్స్ ఉన్న వాళ్ళు కూడా తీసేసి టేబుల్ మీద పెట్టేసేయండి. మీ చేతులు ఒక దాంట్లో ఒకటి ఇట్లా ఇంటర్లాక్ చేసుకొని మీ ఒళ్ళో పెట్టేసుకోండి హాయిగా. మీ కాళ్ళు ఇలా ఒక దాని మీద ఒకటి క్రాస్. ప్లేస్ ఫ్లెక్సిబుల్గా లేకపోతే మీరు ఎలా కూర్చుంటే అలా కూర్చోండి.
ఒక కాలు బయటికి, ఒక కాలు లోపలికి.
సార్ ఆయన అంటున్నాడు.
సార్ ఎలా అన్నా కూర్చోండి, నేను పక్క వాళ్ళకి డిస్టర్బ్ చేయకండి ప్లీజ్.
ఓకే, ఇప్పుడు నిదానంగా కళ్ళు మూసుకోండి. Slowly close your eyes, keep silence. ఇప్పుడు మీ యొక్క శారీరక స్థితిని గమనించండి. బరువుగా ఉన్నారా, తేలిగ్గా ఉన్నారా, ఏదైనా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారా గమనించండి. మానసికంగా ఎలా ఉన్నారు, ఆలోచనలతో ఉన్నారా, ప్రశాంతంగా ఉన్నారా, ఏదైనా తెలియని అంశంతో బాధపడుతూ ఉన్నారా గమనించుకోండి. ఇప్పుడు నిదానంగా మీ దృష్టిని మీ కాలి వేళ్ళ వైపుకు మళ్ళించండి. మీ కాలి వేళ్ళు, అరిపాదాలు చాలా ప్రశాంతంగా ఉన్నాయి. భూమాత నుండి ఆరోగ్యాన్ని ఇచ్చే శక్తి నిదానంగా మీ కాలి వేళ్ళు, అరిపాదాల నుండి ప్రవహిస్తూ మీ మడిమలు పిక్కల వైపు ప్రవహిస్తూ ఆ ప్రదేశంలో ఉన్న ఒత్తిడిని అంతా తొలగించేస్తూ ఉంది. మీ మోకాళ్ళ వైపు ప్రవహిస్తూ అక్కడ ఉన్న ఒత్తిడినంతా తొలగించేస్తూ ఉంది. ఈ ప్రవాహం మీ కాలి పాదాల నుండి మోకాళ్ళ వరకు ఉన్న ప్రదేశాన్ని అంతా చాలా తేలికగా ప్రశాంతంగా మారుస్తుంది. ఇప్పుడు నిదానంగా మీ తొడలు, నడుము ముందు భాగము ఇటువైపుగా ప్రవహిస్తూ అక్కడ ఉన్న భారాన్ని కానీ ఒత్తిడిని కానీ పూర్తిగా తొలగించేస్తుంది.
మీ వెన్నుపూస, పక్కటెముకల వైపు ఈ ప్రవాహం ప్రవహిస్తూ అక్కడ ఉన్న ఒత్తిడిని అంతా తొలగించేస్తుంది. ఆ ప్రదేశం అంతా కూడా చాలా తేలికగా, ప్రశాంతంగా మారిపోతూ ఉంది. మీ కడుపులో ఉన్న కండరాలన్నీ వదులవుతున్నాయి. ఇప్పుడు ఈ ప్రవాహం నిదానంగా మీ కడుపు, ఛాతి భాగం వైపు ప్రవహిస్తూ అక్కడ ఉన్న ఒత్తిడిని అంతా తొలగించేస్తుంది. మీ భుజాలు కరిగిపోతున్నట్లుగా భావించండి. ఇప్పుడు ఈ ప్రవాహం నిదానంగా మీ భుజాలు, మోచేతులు, మణికట్టు, అరచేతులు, చేతి వేళ్ళ కొనల ద్వారా ప్రవహిస్తూ ఆ ప్రదేశాన్నంతా కూడా చాలా తేలికగా, ప్రశాంతంగా మార్చివేస్తూ ఉంది. ఇప్పుడు నిదానంగా మీ దృష్టిని మీ ముఖం వైపుకు తీసుకురండి. మీ ముఖంలో ఉన్న ప్రతి అవయవాన్ని స్పర్శిస్తూ అక్కడ ఉన్న ఒత్తిడిని అంతా తొలగించేస్తూ ఉంది. మీ ముఖంలోని కండరాలన్నీ కూడా చాలా తేలికదనాన్ని, ప్రశాంతతని, విశ్రాంతిని అనుభూతి చెందుతూ ఉన్నాయి. మీ పెదాలు, ముక్కు, కన్నులు, చెంపలు, చెవులు, నుదురు ఇవన్నీ కూడా చాలా తేలికదనాన్ని, విశ్రాంతిని అనుభూతి చెందుతూ ఉన్నాయి. మీ తల పైభాగంలో ఉన్న నాడీ వ్యవస్థ అంతా కూడా చాలా ప్రశాంతతని అనుభూతి చెందుతూ ఉంది. అక్కడ ఉన్న ఒత్తిడి అంతా తొలగిపోతూ ఉంది.
మీ మెదడులో ఉన్న ఆలోచనల తీవ్రత అంతా తొలగిపోతూ ఉంది. చాలా ప్రశాంతతని, విశ్రాంతిని అనుభూతి చెందుతూ ఉన్నారు. ఇప్పుడు మీ శరీర వ్యవస్థలో ఎక్కడైనా ఒత్తిడి ఉన్నట్లు భావిస్తూ ఈ ప్రవాహం అటువైపుగా ప్రవహిస్తూ అక్కడ ఉన్న ఒత్తిడి అంతా తొలగించేస్తుంది. ఇప్పుడు మీ శరీర వ్యవస్థ అంతా కూడా చాలా తేలికగా, ప్రశాంతంగా మారుతూ ఉంది. చాలా విశ్రాంతిని అనుభూతి చెందుతూ ఉంది. ఇప్పుడు నిదానంగా మీ దృష్టిని మీ హృదయం వైపు మళ్ళిస్తూ దివ్య తేజస్సు మీ హృదయంలో ఇదివరకే ఉంది. అది